సహజంగా మనం అనుకున్నది ఏది జరగకపోయినా, లేకపోతే వేటిలో అయినా సరే అపజయం పొందినా ఎంతో నష్టపోయినట్టు భావిస్తారు, తక్కువగా కూడా ఫీల్ అవుతారు. Patriji గారు ఏమన్నారంటే, వాడు నష్టపోయినట్టు కాదు, వాడు తక్కువ కాదు అన్నారు. జయం పొందినవాడు ఎలా ఫీల్ అవుతాడంటే ఏదో లాభం పొందినట్టు, ఆడే గొప్పవాడుగా ఫీల్ అవుతూ ఉంటాడు, నేనే విజయం సాధించానంటూ. Patriji గారు ఈ మాటలు ఎందుకు చెప్పారు అంటే, మనం ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనమంతా ఆత్మలు, దేహాలం కాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆత్మలం ఎక్కడి నుంచి వచ్చాం? పైలోకాల నుంచి వచ్చాం. ఇది అన్ని సందర్భాలు ఈ విషయం మటుకు నేను చెప్తున్నాను. నేను ఇది అర్థం చేసుకోకపోతే మీకు ఏది అర్థం కాదు. ఇక్కడ ఏం జరిగినా కూడా వచ్చి భూమి మీద ఎన్నో పాఠాలు నేర్చుకోవాలనుకుంటాం. మనం నేర్చుకునే ప్రతి పాఠము మనకి జ్ఞానాన్ని పెంచుతుంది. అది ఆత్మ ఎదుగుదలకు ఎంతో ఉపకరిస్తుంది. అసలు భూమి మీదకి వచ్చిందే ఆత్మ ఎదుగుదలకు. భూమి మీదకి వచ్చిందే ఆత్మ ఎదుగుదలకు. ఆత్మ ఎదగాలి అంటే ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. అంచేత విజయము ఒక పాఠమే, అపజయము ఒక పాఠమే. అందుకే Patriji గారు ఏమన్నారంటే, అపజయం తక్కువ కాదు, నష్టపోయినట్టు కాదు, విజయం ఎక్కువ కాదు, లాభం పొందినట్టు కాదు అన్నారు. అపజయంలోనూ పాఠం నేర్చుకుంటారు, జయంలోనూ పాఠం నేర్చుకుంటారు.